Welcome to Matrika TV. నేను సుమన్. మనకి ఈరోజు స్టూడియోలో ఎన్నో ఉద్యమాలు, సామాజిక ఉద్యమాలు, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమాన్ని ఖమ్మం జిల్లాలో ఉర్రూతలూగించి తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా ఉద్యమాలకి బావుట ఎగరేసినటువంటి వ్యక్తి, అలాగే కొత్తగూడెంలో సింగరేణి ఎంప్లాయీగా ఉంటూ ఖమ్మం జిల్లాలో అన్ని కులాలని, అన్ని రాజకీయాలని, అన్ని ప్రాంతాల ప్రజలని కలుపుకొని రాజకీయ జేఏసీకి, తెలంగాణ రాజకీయ జేఏసీకి, కోదండరాం గారి సమక్షంలో ఉన్నటువంటి రాజకీయ జేఏసీకి ఖమ్మం జిల్లా కన్వీనర్గా జిల్లా వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి వ్యక్తి మల్లెల రామనాథం గారు మనకు అందుబాటులో ఉన్నారు. నమస్కారం సార్. తన ద్వారా మరిన్ని ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం కావచ్చు, సామాజిక ఉద్యమాలు కావచ్చు, అలాగే సాంస్కృతిక ఉద్యమాలు కావచ్చు, ఏ ఉద్యమం చూసినా ఆ ఉద్యమం ముందు వరుసలో కనబడేది మల్లెల రామనాథం అన్న అని చెప్పవచ్చు. అటువంటి అన్న మనకు అందుబాటులో ఉన్నారు. సో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న, ఆ తెలంగాణ ఉద్యమంలో మీరు కోదండరాం సార్ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి రాజకీయ జేఏసీకి ఖమ్మం జిల్లా కన్వీనర్గా ఉన్నారు. సాధారణంగా ఆ తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనప్పుడు ఖమ్మం జిల్లాలో ఉద్యమం కాస్త తక్కువగా ఉంది, ఎందుకంటే అది ఆంధ్ర బార్డర్లో మిక్స్డ్గా ఉంటారు అని ఒక నానుడి ఉండేది. సో దాన్ని మీరు ఏ విధంగా తిప్పికొట్టారు?
తెలంగాణ ఆంధ్ర కలిసి ఉండటం వల్ల తెలంగాణ ప్రాంతానికి అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతుందనేది ఒక బలమైనటువంటి వాయిస్ ఉంది. అదే క్రమంలో ఖమ్మం ఆంధ్ర ప్రాంతానికి అనుబంధంగా ఉన్నది కాబట్టి ప్రధానమైనటువంటి వనరులు మొత్తం కూడా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళ చేతుల్లోనే ఉండటం వల్ల ఇక్కడ ఈ ఉద్యమాన్ని మనం ఊగించాలి అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా అన్ని రంగాల్లో పట్టున్నటువంటి వాళ్ళు ఆంధ్ర వాళ్ళు కావడం వల్ల ఉద్యమాన్ని మనం బలంగా తీసుకోలేకపోయాం. అదే క్రమంలో అన్ని రకాలుగా మిగతా తెలంగాణ ప్రాంతం అంతటికంటే కూడా అన్ని రంగాల్లో నష్టం జరిగేది కూడా ఖమ్మం జిల్లాకే కాబట్టి ఆ బాధ అనుభవిస్తున్నటువంటి, ప్రత్యక్షంగా అనుభవిస్తున్నటువంటి తెలంగాణ ప్రజలు క్రమక్రమంగా దాన్ని ఓన్ చేసుకొని ఉద్యమంలో కీలకంగా వచ్చారు.
ఖమ్మం.
ప్రధానంగా ఏంటంటే మరి నిజంగా మనం అనుకునేటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు ఇవన్నీ కూడా ఆంధ్ర ప్రాంతం వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధన ద్వారా ఈ ప్రాంత ప్రజలకు న్యాయం జరుగుద్దనేటువంటి ఒక వాయిస్ని బలంగా వినిపించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఉద్యమంలో భాగంగా ఖమ్మం జిల్లాలో మేము కూడా మా వంతు మాకున్నటువంటి పరిమితమైనటువంటి వనరులతోటి మా శక్తియుక్తులతోటి ఆ ఉద్యమాన్ని బలంగా తీసుకెళ్ళినాం. ఆ క్రమంలోనే మరి గద్దర్ గారు లాంటి ఒక సాంస్కృతిక విప్లవకారుడు ఆయన మణుగూరు నుంచి గోలేటి వరకు జరిపినటువంటి మా నీళ్ళు మాకే కావాలి, మా నిధులు మాకే కావాలి, మా భూములు మాకే కావాలని చెప్పి ఆయన జరిపినటువంటి సాంస్కృతిక శాంతి యాత్రకి ఖమ్మం జిల్లాలో మేము బాధ్యత వహించి మణుగూరు నుంచి మణుగూరు మీదుగా పాల్వంచ, కొత్తగూడెము, ఇల్లందు ఇటు నుంచి ఇట్లా అక్కడ గోలేటి వరకు సింగరేణి బెల్ట్ మొత్తం కూడా జరిగిన దాంట్లో కూడా మేము కీలకంగా పనిచేసాము.
అవును. సింగరేణి బెల్ట్ మొత్తం. అవును.
సింగరేణి కార్మికులు కూడా తెలంగాణ వస్తే ఈ కార్మిక వర్గం యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి. పరిపాలన చేసే వాళ్ళు ఎవరైనా కూడా మన వాళ్ళు పరిపాలన చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి తెలంగాణకి మన సమస్యలు ఏదున్నా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును. అవును.
ఆ సమస్యల్ని మన వాళ్ళే కాబట్టి వాళ్ళు ఆలకించి సమస్యల్ని పరిష్కారం చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచనతోటి సింగరేణి కార్మికులు కావచ్చు, పాల్వంచలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ బోర్డు వాళ్ళు కావచ్చు, ఈ రంగం అని ఆ రంగం అని లేదు, ప్రపంచంలో ఏ ఉద్యమానికి లేనటువంటి ఐక్యత తెలంగాణ ఉద్యమానికి వచ్చింది.
అవును.
అవునా కదా?
అవును. అవును.
రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, వ్యక్తులు, శక్తులు.
అవును.
అసలు ఇంకా గొప్పతనం ఏంటంటే తెలంగాణ ఉద్యమం యొక్క గొప్పతనం ఏంటంటే RSSRSU ఉత్తర దక్షిణ ధృవాలు కదా, అటువంటి వాటిని కూడా కలిపినటువంటి ఉద్యమం తెలంగాణ ఉద్యమం.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. ఉద్యమం తెలంగాణ. అవును. అవును.
ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ దేశంలో 1.25 లక్ష సమస్యలతోటి ప్రజలు అవస్థపడుతుంటే పాలకులు ఎప్పుడైనా కూడా ప్రజల సమస్య మీద దృష్టి పెట్టి ఆ సమస్యల పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేయాలి.
అవును.
అయితే పాలకుడు ప్రజల సమస్యలను పక్కకు పెట్టి మత సమస్యని ముందుకు తీసుకొచ్చి ప్రజలకు పైసా ఉపయోగం లేకపోగా ఈ మత గొడవల వల్ల మన మతాల చరిత్ర మనం ఎక్కడ చూసినా కూడా అది మరణ హోమమే.
తెర మీద తెస్తున్నారు. అవును. హ్మ్. అవును.
మన చరిత్రలో అది ఏది విడివిడి మతాల మధ్య కావచ్చు, ఒకే మతంలో కూడా మన ఆధిపత్యం కోసం కూడా కావచ్చు కదా.
అవును. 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 అవును.
ఇప్పుడు వైష్ణవులు, శైవులు, షియాలు, సున్నీలు, మరి క్రిస్టియన్లు కూడా ఏదో పెంతుకోస్తులను లేకపోతే RCM వాళ్ళని ఇట్లా ఉంటారు కదా.
అవును. హ్మ్. వాళ్ళ దాంట్లో కూడా కొట్లాడు. అవును.
అంటే మతాల మధ్య కూడా ఘర్షణలు చేసి రక్తపాతాలు చేసి చూసినటువంటి చరిత్ర ఉంది.
అవును.
ఇటువంటి చరిత్ర కలిగినటువంటి ఘర్షణ కలిగినటువంటి వాళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో కలిసి ఐక్యమయ్యారు.
ఐక్యమైంది. అవును.
ప్రపంచంలో ఏ ఉద్యమాన్ని ఐక్యత తెలంగాణ ఉద్యమానికి వచ్చింది.
అవును. అంటే 10 సంవత్సరాల పిల్లల నుండి మొదలు పెడితే మ్యాక్సిమం శక్తి ఉన్నంత వరకు 100 ఏళ్ళ వాళ్ళు కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు.
పాల్గొన్నారు. ఈవెన్ కాగితాలు ఏరుకునే వాళ్ళు కూడా జేఏసీ పెట్టి పనిచేశారు.
అవును, అవును, పనిచేశారు. అవును,
ఇక ఈ కులము ఆ మతం అనేం లేదు. ఇవాళ మనం ఇవాళ వ్యవస్థలో ఒక దౌర్భాగ్యం ఏంటంటే వ్యవస్థ మొత్తం కూడా అవస్థల్లో ఉంది.
ఏం లేదు.
కులాల మధ్య గొడవలు, మతాల మధ్య గొడవలు, పైస ఉపయోగం లేదు వాటి వల్ల. ఏమైనా ఉపయోగం ఉందా అంటే ఉపయోగం లేకపోగా మళ్ళీ అల్లకల్లోలం, అంటే సమాజంలో ఒక అశాంతి, అభద్రతను కలిగిస్తున్నాయి.
అవును, ఏం లేదు. అవును, అవును.
అటువంటి పరిస్థితిని కూడా అధిగమించి తెలంగాణ రావడం వల్ల మన సమస్యలన్నీ పరిష్కారం అయితే అనేటువంటి ఉద్దేశంతో సన్నకారు చిన్నకారు, ఇప్పుడు ప్రైవేట్ పనులు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆ ప్రైవేట్ పనులు చేసి ఏదో పొట్టగడుపుకునేటువంటి పనులు కూడా వదిలిపెట్టి తెలంగాణ వస్తే మనకేదో వస్తుంది అనేటువంటి ఒక ఆశతోటి వాళ్ళంతా ఉద్యమంలో పనిచేశారు.
అవును, అవును, అవును.
దాని ద్వారా తెలంగాణ ప్రజల ఇది రాష్ట్ర సాధన కళ నెరవేరింది, కానీ తర్వాత తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కార కళ మాత్రం నెరవేరలేదు.
ఆహా. అంటే మరి ఖమ్మం జిల్లాలో మీరు తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు మర్చిపోనటువంటి, అంటే చరిత్రలో నిలిచిపోయేటువంటి నిర్ణయాలతో పాటు అప్పుడు జేఏసీ నిర్ణయాలు తీసుకునేది, అలా ఖమ్మం జిల్లాను ఉధృతం చేసినటువంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఆర్టీసీ బస్సుల మీద ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, మిలియన్ మార్చి కావచ్చు, సకల జనుల సమ్మె కావచ్చు, ఇప్పుడు ఈ ఉద్యమం ఏదో నెలకోసారో అమావాస్యకు పౌర్ణమికి జరిగింది కాదు, అది రెగ్యులర్గా ఉద్యమమే కదా.
అవును, కాదు. అవును, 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 అవును.
దాని గొప్పతనము
అవును. ఆ ఖమ్మం జిల్లాలో దగ్గర దగ్గర 700 డేస్ దాకా దీక్షలు కూడా కంటిన్యూ అయినాయి.
కంటిన్యూగా దేశంలో కంటిన్యూ అయినాయి.
అందులో 108, 109 రోజు నేను కూడా పాల్గొన్నా.
అదే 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 మనందరం కూడా ఒక మంచి ఆలోచనతోటి ఆశయంతో ప్రజలందరికీ ప్రయోజనం జరగాలని చెప్పి మనం పాల్గొనడం అంటే ఒక ఎత్తు కావచ్చు.
చార్వాకన్నా నేను విద్యార్థి జేఏసీ కన్వీనర్. అవును, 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 అవును,
కానీ కొంతమంది యువకులు, మేధావులు అయినటువంటి వాళ్ళు, విద్యావంతులు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, వాళ్ళు కూడా ఏంటిది, మా ప్రాణాలు పోయినా కూడా భవిష్యత్ తరాలకు ప్రయోజనం ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచనతోటి వాళ్ళ జీవితాలను కూడా త్యాగం చేశారు.
అవును. అవును. త్యాగం చేశారు.
ఇప్పుడు మనం పాల్గొనడము, ఇంకొక ఆయన పైసలు ఖర్చు పెట్టడము, ఇంకో ఆయన వచ్చి మీటింగ్ నాలుగు మాటలు చెప్పడము అంటే అది సాధ్యమైంది అందరికీ. కానీ ప్రాణత్యాగానికి మనం వెలకట్టలేంగా, అవునా కదా?
అవును, వెలగట్టలేదు అంతే. అవును,
మనం చేసింది సరే ఏదో చేసాం, కానీ వాళ్ళ త్యాగాల ముందు, వాళ్ళ ప్రాణత్యాగాల ముందు మనదెంత?
అవును.
ఆ రకంగా చేసి వాళ్ళ జీవితాలకు అర్పిస్తే ఇవాళ వాళ్ళ ఆత్మలు ఘోషించే పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో కనబడుతుంది.
సో ఇలా తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు పాల్గొని అవసరం అనుకున్న కాడ ప్రాణత్యాగాలు కూడా చేసి, వందలాది మంది ప్రాణత్యాగాలు చేసి, వందలాది మంది కాళ్ళు గాయాలు, కాలిన గాయాలు కావచ్చు, చేతులు విరిగిన వాళ్ళు, కాళ్ళు విరిగిన వాళ్ళు, అనేక గాయాల పాలై ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం.
అవును అవును
సో వాళ్ళు పడ్డ కష్టానికి, ఆ ప్రాణత్యాగాలకి, సాధించుకున్న తెలంగాణకి, అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చాక వారు ఏ ఆశయం కోసమైతే ప్రాణత్యాగం చేశారో ఆ ఆశయాలు నెరవేరుతున్నాయని మీరు భావిస్తున్నారా?
నెరవేరుతున్నాయని భావించడానికి అవకాశమే లేదు.
ఎందుకంటే మన ఆశయం ఏంటిది? ఇప్పుడు ఇంతకుముందే మీకు చెప్పాను నేను, ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు యువకులు త్యాగం చేయడం.
అవును.
ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టి వాళ్ళని మేధావులకు చదివిస్తే, యూనివర్సిటీలో పంపిస్తే వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకొని త్యాగాలు చేసిండ్రు కదా.
యూనివర్సిటీలో పంపిస్తారు.
అటువంటి వాళ్ళ త్యాగాలకు ఒక ప్రతిఫలము, లేకపోతే వాళ్ళ ఆశయానికి ఒక ఆధారము, వాళ్ళ ఆత్మకు శాంతి అంటారు కదా రకరకాలుగా.
అవును.
మరి అది కలగాలి కదా. అది కలగాలంటే ఈ ఫలాలు, ఈ తెలంగాణలో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ ఇటువంటి ఫలాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ సమానంగా అందితేనే వాళ్ళ ఆశయాలు నెరవేరేటట్లు లెక్క.
ఇప్పుడు సాధించుకొని 10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాల్లో వారి ఆశయాలు ఏం నెరవేరట్లేదని భావిస్తున్నారా?
వాళ్ళ ఆశయాలు ఏమి నెరవేరలేదు. అసలు యాక్చువల్గా ప్రజాస్వామ్యంలో రాజకీయ అధికారమే కీలకం కదా.
కీలకం. అవును. అవును.
రాజకీయ అధికారమే కీలకం. అది మాస్టర్ కీ కూడా, అది అంబేద్కర్ గారు కూడా అదే చెప్పారు.
అవును. చెప్పారు. అవును.
అది అటువంటి మాస్టర్ కీలో వీళ్ళని భాగస్వాములు ఎక్కడ చేశారు? ఎంతసేపటికి ఒక కులము, ఒక కుటుంబమే వాళ్ళు చేసిన వాగ్దానాలు ఏంటిది?
వాళ్ళు. అవును.
ఇప్పుడు రాజకీయ అధికారంలో ఒక దళితులనే ముఖ్యమంత్రి చేస్తాం. ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని పరిపాలన చేయాలంటే అన్నింటికంటే కీలకమైన ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి. అవును.
మిగతా మంత్రులు ఉన్న ఎమ్మెల్యేలు ఇవాళ మనం చూస్తున్నాం, వాళ్ళకి ఏమేమి ఇండివిజువాలిటీ ఏమి కనబట్టలేదు.
అవును.
కీలకమైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిలో దళితులను పెడతామన్నాం, కానీ ఇవాళ ఆ దళితులు ఎక్కడున్నాడో ఆ దళితులు, అది ప్రజలు గమనించాలా.
అవును. అంటే ఇప్పుడు మనం సాధించుకున్న తెలంగాణలో పాలనలో రాజ్యాధికారం అటు మొత్తం అధికారం ఏమో కానీ కనీసం మంత్రిమండలిలో కూడా చోటు లేనటువంటి పరిస్థితి ఉంది. అలాగే తెలంగాణ ఉద్యమం అప్పుడు మీరు తెలంగాణ జనసమితి కోదండరాం సార్ ఏర్పాటు చేసిన దానికి ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు.
అవును,
ఖమ్మం జిల్లా జేఏసీ కన్వీనర్గా ప్లస్ రాష్ట్ర కార్యదర్శిగా, అంటే విస్తృతమైనటువంటి ప్రణాళికబద్ధమైనటువంటి ఒక అంశాలను కూడా మీరు తీసుకుని ఉంటారు.
జేఎస్ కన్వీనర్గా ఉన్నాను, రాష్ట్ర కార్యదర్శి.
అంటే ఏ విధంగా పాలన ఉంటే బాగుండు?
తెలంగాణలో తెలంగాణ ప్రజలకు సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, విద్య కావచ్చు, విద్య, సాగునీరు, తాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి,
నీళ్లు నిధులు నియామకం. అవును.
ఇటువంటి ప్రధాన రంగాలలో అన్యాయం జరుగుతుందనే కదా మనం ఉద్యమం చేసింది.
అవును. అవును.
ఆ రంగాలలో ప్రాధాన్యత వస్తే, అవకాశాలు వస్తే మనిషికి ప్రధానంగా కావాల్సింది ఏంటిది? ఉపాధి.
అవును.
ఇప్పుడు కోటు సంపాదించిన సంగతి తర్వాత ముందు వాడు బ్రతుకు తెరువు మార్గం కావాలి కదా.
అవును. అంతే.
పాలకుల యొక్క బాధ్యత ఏంటిది? ప్రజలకు ఉపాధి పని కల్పించాలి.
క్రియేట్ చేయాలి.
ఈ ఈ ఈ సమాజం అభివృద్ధి కావాలి అంటే శ్రమని అభివృద్ధి చేయాలి.
అవును. అవును.
శ్రమతోటే అభివృద్ధి కదా. శ్రమైక సౌందర్య జీవనం ఇంకా వేరే ఏమి లేదు ఇంకా.
అంతే.
అవునా? శ్రమలో ఉన్నటువంటి సౌందర్యమైన జీవితం ఎక్కడ లేదు.
అవును.
కాబట్టి ఆ పని కల్పించి వీరి యొక్క శక్తి, ఈ తెలంగాణ ప్రజల యొక్క శక్తియుక్తుల్ని ఉపయోగించుకొని ఇక ఈ రాష్ట్ర అభివృద్ధిని చేస్తూ ఈ రాష్ట్రం ఈ దేశంలోనే మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండేటట్టుగా నిలపాల్సినటువంటి బాధ్యత పాలకులకు ఉండే. ఎందుకు అంటే ఇది మిగతా రాజకీయ పార్టీ లాంటి పార్టీ కాదు ఇది. ఇది ఉద్యమాలు చేసి ప్రజలంతా ఒక సమిష్టి అభిప్రాయంతో తెచ్చుకున్నటువంటి పార్టీ ప్రభుత్వం కదా. కాబట్టి ఆ ప్రభుత్వం ప్రజల యొక్క అభిప్రాయాలకు విలువ ఇవ్వాలి, వాళ్ళ సమస్య పరిష్కారంలో చొరవ తీసుకోవాలి.
ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము మంత్రిమండలి కూడా చాలాసార్లు ప్రెస్ మీట్లలో చెప్పారు, అనేక ఉద్యోగాలు ఇచ్చాము, ఇస్తున్నాము, ప్రజా సంక్షేమ ఫలితాలు మేమే ఇస్తున్నాము అంటున్నారు. అంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
పాత ప్రభుత్వము ప్రజలకు ఉద్యమకారులకు అందుబాటులో లేదు. ఉద్యమకారులు ఎన్నో ఆశయాలతోటి పనిచేసినా కూడా కనీసం వాళ్ళకు ఇచ్చినటువంటి ఏ హామీని కూడా పాత ప్రభుత్వం అమలు చేయలేదనేది మనం ఇవాళ కొత్త ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నాం.
తీసుకొచ్చు. అవును
కొత్త ప్రభుత్వం కూడా ఎన్నికల కంటే ముందు ఎన్నో రకాల హామీలు ఇచ్చింది ఉద్యమకారులకు, రకరకాల అవకాశాలు. ఎందుకంటే ఉద్యమకారులే కదా దేనికైనా బేసు.
అవును అంతే. అవును అవును
ఇప్పుడు ఒక పార్టీకి కార్యకర్తలు ఎట్లాగో ఉద్యమానికి ఉద్యమకారులు కదా.
తెలంగాణ అంతే. అవును
అటువంటి ఉద్యమకారులు సరే కొంతమంది అంటే ఆర్థిక పరంగా ఇబ్బందులుండి మీరు వచ్చే బెనిఫిట్ల కోసం మీరు మనం పనిచేయలే, కానీ కొంతమంది చేసుకునే పని వదిలిపెట్టి ఇవాళ ప్రభుత్వం ఏదైనా అవకాశం కల్పిస్తేనే బ్రతికే పరిస్థితి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా.
అవును అవును అవును
వాళ్ళకి మినిమం చేయాల్సినటువంటి అవసరం గత ప్రభుత్వం చేయలేదనేటువంటి ఒక బాధ కోపంతో అందరూ ఏకమయ్యి అలా ప్రభుత్వాన్ని పక్కన పెట్టారు.
కొత్త అవును
మరి కొత్త ప్రభుత్వం ఏం చేసింది? మేము వీళ్ళందరికీ అవకాశాలు కల్పిస్తా అని చెప్పి మనం అంటలే, వాళ్ళు వాగ్దానం చేశారు, వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు.
అవును అంతే. అవును అవును
ఇప్పుడు మనం ఏదో లేని విషయాన్ని గొంతెమ్మ కోరికలాగా మనం కోరడంలా, మనం వాళ్ళు నువ్వు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టావో మేము దాన్ని అమలు చేయమంటున్నాం.
అవును దాన్నే అమలు చేయమంటారు. అంతే. అవును
కానీ ఈ రోజు వరకు ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. మాటలు కోటలు దాటుతున్నాయి, మనిషి గడప దాటలేదన్న సామెతలాగా మాటలు కోటలు దాటుతున్నాయి.
కనీసం ఇంకా 4 సంవత్సరాల కాలంలో అవి నెరవేరుస్తుందనే భావన ఏమైనా ఉందా ఇప్పుడు?
మరి ఇక అది మనిషి ఆశాజీవి కాబట్టి ఇప్పుడు నెరవేరుతాయని నేను చెప్పలేను, నెరవేర్చనని చెప్పలేను.
అవును. అంటే ఇప్పుడు ఎవరైనా
కాకపోతే పాజిటివ్గా మనం ఏం ఆలోచించాలంటే మనిషి ఆశాజీవి కాబట్టి నెరవేరుస్తారేమో అనేటువంటి ఒక ఆశతో ఉన్నాం.
అవును
అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే దానికి డబ్బులు లేవు, దీనికి డబ్బులు లేవు అంటుంది.
అదే అంటే
అయితే నిజమైనటువంటి ప్రజలకు అవసరమైనటువంటి అవకాశాలు కల్పించే వాటికి విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, లేదా మన ఉద్యమకారుల యొక్క సంక్షేమం కావచ్చు, ఇటువంటి ప్రధానమైనటువంటి వాటి మీద దృష్టి పెట్టకుండా అనవసరపు ఖర్చుల్ని పెంచడం.
అవును
ఏంటంటే మా దగ్గర బడ్జెట్ లేదు అంటే బడ్జెట్ లేదన్న సంగతి ముందు కూడా తెలుసు కదా మనకి, ఇప్పుడు అప్పుడు కూడా తెలుసు కదా.
అవును వాగ్దానం చేసేటప్పుడు కూడా తెలుసు. అవును అవును
అంటే దాన్ని బట్టి అప్పుడు వాగ్దానం చేసేటప్పుడు తెలిసి కూడా మనం వాగ్దానం చేశాము అంటే మనం ఏ ఉద్దేశంతో చేసినాం అనుకోవాలి.
అంతే. అవును
అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత సంగతి చూద్దాంలే అన్న ఉద్దేశంతో చేసినట్ట అనే ఆలోచన వస్తుంది కదా.
చూద్దాం. అంతే. అవును అవును
ఇప్పుడు మేము కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యమే. మా పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలుపులో మాది ఒక పాత్ర ఉంది.
అవును అవును
అయినా కూడా మనం గుడ్డిగా వాళ్ళని భజన చేయలేం కదా.
అవును.
ఇప్పుడు నిజాన్ని నిజమనాలి, అబద్ధాన్ని అబద్ధం అనాలి, చేయలేని దాన్ని చేయటం లేదు ఎందుకనాలి, ఇది చేయాల్సిన అవసరం ఉందని చెప్పాల్సిన బాధ్యత కూడా మాకు ఉంటుంది కదా ప్రజల తరఫున.
అవును.
కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఏదైతే వాళ్ళు వాగ్దానం చేసిండ్రో వాటిని కొంత ఒక స్టెప్ బై స్టెప్ అన్నా వాటిని అమలు చేయడానికి ప్రయత్నం చేసి ఆ ఉద్యమకారులు ఇవాళ ఎంత గోసపడుతున్నారంటే కొంతమందిని కుటుంబాలే ఇవాళ కూలిపోయే పరిస్థితి, అనారోగ్యము, ఆర్థిక ఇబ్బంది, మీరు ఆనాడు ఉన్న పని కూడా వదిలిపెట్టి ఉద్యమాలు పోయిండ్రని చెప్పి భార్యాభర్తల గొడవలతోటి కుటుంబాలు విడిపోయి ఇవన్నీ మేము కళ్ళతో చూస్తున్నాం కదా.
అవును. అవును.
వాళ్ళు అడిగిన దానికి మనం ఏమి చెప్పలేని పరిస్థితిలో కూడా ఉన్నాం సమాధానం. ఆనాడు వాళ్ళ నాయకత్వంలో ఉన్నందుకు ఆనాడు మీరు ఎన్ని మాటలు చెప్పారు కదా.
అవునవును.
ఇక మేము ఒక మాట చెప్పేవాళ్ళం గ్రామాలలో పోతే, ఏం చెప్పేవాళ్ళంటే, తెలంగాణ సోదరా తెలంగాణ సోదరా తెలుసుకో నీ బ్రతుకు, మోసపోతివా నీవు గోసపడతావు, ఆందోళనతో కలిసి ఉంటే అడుగంటిపోతావు, ప్రత్యేకంగా ఉంటే ప్రగతి సాధిస్తావు అని చెప్పి మేము చెప్పినాం. మరి ఏంది ప్రగతి ఏది అనేది వాళ్ళకి వచ్చిన మార్గం మిగిలిపోయింది.
అవును. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర ఒక 10 మంది చెప్పాల్సి వస్తే కోదండరాం సార్ పేరు వస్తుంది తప్పనిసరిగా, దాదాపు టాప్ 10 తీసుకుంటే. ఓ రకంగా చెప్పాలంటే కేసీఆర్తో ఈక్వల్గా పోరాటం చేసినట్టు. అంటే ఈ 9 ఏళ్ళు కేసీఆర్ గారి ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏలినప్పుడు ఎందుకు కోదండరాం సార్ను పక్కకు పెట్టినని భావించవచ్చు?
ఎందుకు పట్టిండ్రంటే ప్రజలకు మనం ఏదైతే అమలు వాగ్దానాలు చేసినామో దాన్ని అమలు చేయాలి అని కోదండరాముగా అడుగుతారు కదా.
కోదండరాం సార్ అవును.
ఇప్పుడు ఉద్యమకారుల తరపుననే కదా మనం పనిచేసింది, ఒక రాజకీయ పార్టీ కాదు కదా మనది.
కాదు
మనం ప్రజల తరపున అన్ని పార్టీలని ప్రజా సంఘాలను ఏకం చేసి ఉద్యమం నడిపినాం.
అవును.
కాబట్టి ప్రజలు ఎన్నో సమస్యల్లో ఉన్నారు. కాబట్టి ఆయా సమస్యల్ని మీరు పరిష్కరించాల్సిన అవసరం ఉంది అని మనం అనడం అది నేరంగా కూడా పాలకులు భావించారు.
పక్కన పెట్టడం వల్ల
అది మెయిన్ కారణం అది. ఎందుకంటే కోదండరామ్ గారికి పదవులు ఇంకేదో పైసలు పైరల మీద ఆయనకు ఏనాడు ఆలోచన లేదు.
అవును.
ఆయన మొదటి నుంచి కూడా ప్రజా ఉద్యమాలతో సంబంధం ఉన్న మనిషి. కాబట్టి ప్రజా సమస్యల పరిష్కారమే మనకు పదవి, అంతేకాని ప్రత్యేకమైన కిరీటం అవసరమేం లేదు.
అంతే.
ఒకవేళ వాళ్ళు పదవులు ఇస్తానన్నా కూడా ఎందుకు తీసుకోలేదంటే పదవులు తీసుకుంటే మనం ప్రశ్నించలేం కదా.
అవును.
ఇప్పుడు ప్రజల తరపున మాట్లాడే గొంతు కూడా కావాలి కదా. కాబట్టి మన ప్రజల తరపున మాట్లాడేటువంటి గొంతుగా ఉందాము.
కాంగ్రెస్ ప్రభుత్వంలో పదవిలో ఉన్నారు, పదవిలో ఉండి కూడా ప్రశ్నిస్తారని భావించవచ్చా?
ప్రశ్నిస్తూనే ఉన్నారు, సూచిస్తూనే ఉన్నారు, సలహాలు ఇస్తూనే ఉన్నారు. కాకపోతే మనం ఎంతసేపు తెగే వరకు లాగొద్దు కదా.
అంటే ఇప్పుడు అంటారు కదా, ఏమంటారు, మంచితనంగా 99 పనులు చేయొచ్చు, వ్యతిరేకంగా ఉండి మనం ఏమి చేయలేమనేది కూడా సామెత కూడా ఉంది కదా. కాబట్టి ఎట్లాగా ఆ ప్రభుత్వాన్ని మనం గత ప్రభుత్వాన్ని వ్యతిరేకించాము, ఈ ప్రభుత్వాన్ని గెలిపించడం భాగస్వామి అయినాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఈ ప్రజలకు పనులు చేయాలి, వాళ్ళకి ఎంతో అంత మేలు చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఉన్నటువంటి వాళ్ళము మనం ప్రభుత్వంతో ఘర్షణ వాతావరణం పెట్టుకోవద్దనేది పెట్టుకోకుండానే ప్రశ్నిస్తూనే ఉంటాం, సమస్యల మీద ప్రభుత్వాన్ని సలహాలు ఇస్తూనే ఉంటాం పరిష్కారం కోసం.